హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మార్నింగ్ నిద్ర లేసేసరికి టైం అయితే 6 o'clock అయ్యింది. లేచి లేవంగానే ఫస్ట్ అయితే బ్రష్ చేసుకుని కొంచెం నేను ఫ్రెష్ అయ్యి అప్పుడైతే వ్లాగింగ్ స్టార్ట్ చేస్తాను. సో నేను మార్నింగ్ లేచి బ్రష్ అవి చేసుకుని ఎలా ఫ్రెష్ అవుతాను అన్న దగ్గర నుంచి వీడియో అయితే స్టార్ట్ చేద్దాము అన్నట్టుగా ఇలా మొదలు పెట్టాను అనమాట. నేను మీకు ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్స్లో కూడా చెప్పాను కదండి, వీక్లీ వన్స్ మాత్రమే నేను ఈ Agaro cosmic electric tooth brush అయితే వాడతాను. మీరు కావాలనుకుంటే రెగ్యులర్గా కూడా వాడుకోవచ్చండి. నాకు అంత అవసరం లేదు, వారానికి ఒకసారి సరిపోతుంది అని అనిపిస్తుంది అనమాట. దీంతో బ్రష్ చేసుకుంటే మనకి డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి స్కేలింగ్ చేయించుకుంటే ఎంత బాగా అనిపిస్తుందో అలా ఉంటుందండి. దీంట్లో 5 మోడ్స్ ఉంటాయి. నేనైతే మాత్రం ఎప్పుడు క్లీనింగ్ వైట్ అయితే సెలెక్ట్ చేసుకుంటాను అనమాట. బ్రష్ చేసుకుని అయితే వచ్చేసానండి. ఫేస్ అయితే చక్కగా ఫేస్ వాష్తో క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే నేను జడ వేసుకోవాలండి. తర్వాత కొంచెం ఫేస్కి అయితే స్కిన్ కేర్ అయితే తీసుకుంటాను. మా వారైతే మార్నింగే లేచిపోయి ధ్యానం చేసుకుంటున్నారు. నన్ను వీడియోలో చూపించగా భయపడతారు అని అంటున్నారనమాట. నేను మీరేం కనపడలేండి, నేను రెడీ అవుతాను, వీడియో షూట్ చేసుకుంటున్నానని చెప్పాను. సో ఫేస్ వాష్ చేసుకోగానే కొంచెం ఫేస్కి అయితే నేను సన్ స్క్రీన్ రాసుకుంటున్నానండి. చాలామంది నన్ను కామెంట్స్లో అడిగారు, నీ ఫేస్ ఎందుకు భవానీ జిడ్డుగా ఉంటుంది అనేసి. నేను సన్ స్క్రీన్ లేకపోతే మాయిశ్చరైజర్ ఏదో ఒకటి రాస్తాను కదండి, దానివల్ల ఏమో కొంచెము జిడ్డుగా అనిపిస్తుంది. అది నేను టచ్ చేస్తే నాకు ఏమి జిడ్డు అనిపించదు, మరి మీకు వీడియోలో అలా కనిపిస్తుందేమో అంతే. ఇంకా మార్నింగ్స్ నేను కంప్లీట్గా కనిపించేలాగా వ్లాగ్ షూట్ చేయాలనుకున్నప్పుడు ఇలాగా పోనీటైల్ అయితే పెట్టుకుంటాను అనమాట. సో ఇంకా బొట్టు అయితే పెట్టుకోవాలండి. బొట్టు కోసం అయితే చూస్తున్నాను, కనపట్టలేదనమాట. ఈ లోపల మా వారు అదే స్ట్రెస్ మేనేజ్మెంట్ అని ఏదో కోర్స్ అయితే చూస్తున్నారు కదా, సో వాటి కోసము బుక్స్ అవి తీసుకున్నారనమాట. నేను నైట్ పడుకునేటప్పుడు బ్యాంగిల్స్ను బందు కూడా తీసేసి పడుకుంటానండి. మార్నింగ్స్ అయితే వేసుకుంటాను నేను. ఇంకా నేనైతే నా మార్నింగ్ రొటీన్ కంప్లీట్ అయ్యిందండి. అంటే నా కోసం నేను కేటాయించుకున్న టైం కంప్లీట్ అయ్యింది. సో ఇప్పుడు కళ్ళజోడు అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు టైము 6:20 అలా అవుతుందండి. ఇప్పుడు పెట్టుకున్న కళ్ళజోడు రాత్రి పడుకునే వరకు అస్సలు తీయనండి. తీసాను అనుకోండి నాకు అసలు కళ్ళజోడు లేకుండా ఏ పని చేయలేను, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. ఇదిగోండి వంటగదిలోకి అయితే వచ్చి లైట్లన్నీ ఆన్ చేసుకుని డోర్ అయితే ఓపెన్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేస్తున్నాను. వంటకి ఏమేమి గిన్నెలు కావాలో వాటిని అయితే తీసుకుని పక్కనైతే పెట్టుకుంటానండి. సో ఇప్పుడు కూర వండుతాను కాబట్టి ఆ కడాయి, అలాగే తర్వాత బియ్యము అన్నము వండుతాను కాబట్టి తెపాలైతే తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే బియ్యం కడిగి పెట్టేసి తర్వాత అయితే కూర వండుదాము అనేసి 2 గ్లాసులు బియ్యం అయితే తీసుకుంటున్నానండి. ఇంకా బియ్యం అయితే నీట్గా క్లీన్ చేసేసుకుని 2 టైమ్స్ తర్వాత అయితే మంచిది వాటర్ అయితే పోసి స్టవ్ మీద అయితే పెట్టేసుకుంటాను అనమాట. మొన్న సాటర్డే నేను హైదరాబాద్ వచ్చాను కదండి. ఆ రోజు ఒక స్టోరీ అయితే చదివానండి ఇన్స్టాగ్రామ్ ట్రెడ్స్లోని. అసలు నాకు స్టిల్ ఇప్పటికీ అదే రిపీట్ అవుతుంది అనమాట బ్రెయిన్లో, అదే స్టోరీ అలా గుర్తుకొస్తూ ఉంటుందండి. స్టోరీ నేమ్ వచ్చేసి కనువిప్పు అనమాట. సో పేరెంట్స్ ఉంటారు, అమ్మ నాన్న ఉంటారు. వాళ్ళ అమ్మ నాన్నకి ఇద్దరు ఆడపిల్లలు అనమాట. సో వాళ్ళిద్దరిని చక్కగా చదివిస్తారు, వాళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళు చేసి పంపిస్తారనమాట. పెద్ద కూతురు పేరు స్రవంతి అండి. తనేమో అమెరికాలో ఉంటుందన్నమాట, వాళ్ళ హస్బెండ్ అమెరికాలో జాబు. చిన్న కూతురు ఊరికి దగ్గరలోనే వాళ్ళ హస్బెండ్ జాబ్ అయితే అలా చేస్తారనమాట. అంటే వేరే కంట్రీ కాదు, మన కంట్రీలోనే వాళ్ళ జాబ్ అనమాట. సో స్రవంతి వాళ్ళు అమెరికాలో ఉంటారు కదా. సో స్రవంతి వాళ్ళకి ఎవరైనా ఇండియా నుంచి ఎవరైనా అమెరికా వెళ్తే వాళ్ళ ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ కానీ ఎవరైనా వెళ్తూ ఉంటారు కదా. సో స్రవంతి వెంటనే వాళ్ళ అమ్మకి నాన్నకి ఫోన్ చేసి, ఇలా మా ఫ్రెండ్ హైదరాబాద్ వస్తుంది, సో తనకి ఇవి పంపించండి అవి పంపించండి, రకరకాల పొడులు లేకపోతే పట్టు చీరలు, పుల్లారెడ్డి స్వీట్స్, ఇలాగ రకరకాలవన్నీ చెప్పి పంపించుకుంటూ ఉండేదనమాట. సో కూతురు అడిగింది కదా అనేసి తల్లి కూడా సంతోషంగా అన్నీ కొని ఇండియా నుంచి అమెరికాకి అయితే పంపిస్తూ ఉండేదనమాట. సో ఈ వాడి ఉన్నారు కదా స్రవంతి వాళ్ళ అమ్మ పేరు కృష్ణవేణి అంటండి. సో ఈ కృష్ణవేణి గారికి వాళ్ళ హస్బెండ్ తరచూ చెప్తూ ఉండేవారు అనమాట. ఏమనంటే, ఇలా కాదు వేణి, అమ్మాయిలకి పెళ్లి చేసి పంపించేసాము, అక్కడతో చాలు అనుకోవాలి, మనం ఎక్కడ పడగలము, ప్రతిసారి ఇంతెంత ఖర్చులంటే మనం పడలేం కదా అనేసి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ మిస్సెస్కి చెప్తూ ఉంటారన్నమాట. అయినా కూడా అదేంటండి పిల్లలకి మనం పెట్టకపోతే ఎవరు పెడతారు అది ఇది అనుకుని కూతుర్ల కోసం అన్నీ చేస్తూ ఉండేదనమాట. సో ఇలాగ జరుగుతూ ఉంది. ఈ కృష్ణవేణి గారును వాళ్ళ హస్బెండ్ ఉన్నారు కదా, వీళ్ళిద్దరికీ గవర్నమెంట్ జాబే అనమాట. సో రిటైర్మెంట్ అయినప్పుడు వాళ్ళకి చాలా డబ్బులు అయితే వస్తాయి కదండి. ఉద్యోగం చేసినప్పుడు డబ్బులు, రిటైర్మెంట్ తర్వాత డబ్బులు, తర్వాత పెన్షన్ డబ్బులు ఇలా వస్తూ ఉంటాయి కదా. సో కూతుర్ల పెళ్ళిళ్ళ కోసము ఆ రిటైర్మెంట్ డబ్బులు, వీళ్ళ శాలరీలు, సేవింగ్స్ అన్నీ ఖర్చు పెట్టేశారనమాట. ప్రస్తుతానికి వాళ్ళకి ఉన్న ఇన్కమ్ ఏంటి అంటే వాళ్ళిద్దరి మీద వచ్చే నెల నెల పెన్షన్ మాత్రమే ఉంటుందన్నమాట. సో కూతురు ప్రతిసారి ఎవరైనా వచ్చినా కానీ లేకపోతే అది కావాలి ఇది కావాలి అది కొరియర్ చేయండి అని ఇలాగ అడుగుతూ ఉంటుంది అనమాట పెద్ద కూతురు స్రవంతి. సో ఇది ఇలా జరుగుతూ ఉంటే స్రవంతి ప్రెగ్నెంట్ అవుతుంది. సో ఒకసారి వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి, అమ్మ ఇప్పుడు నాకు సెకండ్ మంత్, నాకు 8th month వచ్చేసరికి నువ్వు వచ్చేసేయాలి అమెరికా, నేను నీకు టికెట్ తీసుకుంటాను. సో ఇక్కడ మనము మొత్తానికి నువ్వు ఒక 6-7 మంత్స్ ఉండేలాగా ప్లాన్ చేసుకుని రావాలి. సో అమెరికా వస్తున్నావు కాబట్టి నీకు హెల్త్ అంతా ఎలా ఉంది ఏంటి అని అన్ని టెస్టుల్ని ఇండియాలోనే చేసుకునిరా. అమెరికాలో మనకి డాక్టర్స్ అవైలబుల్గా ఉండరు అండ్ ఇక్కడ మనము ఖర్చులు కూడా పెట్టుకోలేము, చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది అనేసి చెప్తుంది అనమాట.
అక్కడ తాగకుండా ఎలాగో వస్తున్నావు కదా, నాకు ఇవి తీసుకునిరా అవి తీసుకునిరా, శ్రీమంతానికి పట్టు చీరలు, ఇంకా పిల్ల పుట్టిన తర్వాత ఉయ్యాల ఫంక్షన్లు అవి చేస్తాం కదా, బారసాల అన్నప్రాసన ఇవన్నీ చేస్తాం కదా, ఆ గిన్నెలు ఈ గిన్నెలు, అదే అంటే వెండివి అవి, ఇంకా పిల్లకి సంబంధించి హోమియో మెడిసిన్స్, ఇలాగా రకరకాల అన్నీ చెప్తుంది అనమాట. అయితే అమ్మ ఒక్కదాన్నే రమ్మంటదండి, వాళ్ళ నాన్ని రమ్మని చెప్పదనమాట తను. అప్పుడు మరి నాన్న అని అడిగితే, అమ్మో ఇద్దరికి మేము టికెట్ తీయలేము, ఇక్కడ బోల్ ఖర్చులు అయిపోతాయి, నాన్ని చెల్లి దగ్గరికి పంపించేసేయి అనేసి అంటదంట స్రవంతి. సో అప్పుడు స్రవంతి అలా అన్నాక వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లికి ఫోన్ చేస్తుంది. స్రవంతి వాళ్ళ చెల్లికి ఫోన్ చేస్తే తనేమంటది, అమ్మ నేను నాకు ఇప్పటికే మా అత్తగారు మామగారు నేను మా ఆయన, నాది ఉద్యోగం ఆయన ఉద్యోగం మాకు చాలా హెక్టిక్గా ఉంటుంది, నాన్న అసలు ఏది ఒక పట్టాన తిన్నారు, ఇదంటారు అదంటారు ఏదో ఒకటి పేర్లు పెడతా ఉంటారు, సో నాన్నని నేను చూడలేనమ్మా, ఏదో ఒకటి చేసి నువ్వే అమెరికా తీసుకుని వెళ్ళిపో అనేసి చిన్న కూతురు ఫోన్ పెట్టేస్తుంది అనమాట. కూతురు అన్న మాటకి తల్లికి చాలా బాధేస్తుందండి. పెద్ద కూతురేమో ఖర్చులు అయిపోతున్నాయి నాన్నొద్దు అని అంటది, చిన్న కూతురేమో నువ్వే నాన్న ఎదురు తీసుకెళ్ళిపో, నా వల్ల కాదు ఇంతమందితో పడటం అని చెప్తుంది అనమాట. కూతుర్ని ఎంత అల్లారు ముద్దుగా పెంచుకున్నాము, కూతుర్లు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారా అనేసి ఆ తల్లి చాలా ఫీల్ అవుతుంది. ఇది మాటని వాళ్ళ హస్బెండ్కి చెప్తే వాళ్ళ భర్త బాధపడతాడు అనేసి ఏమంటదంటే, నేను ఒక్కదాన్ని అమెరికా వెళ్ళలేను, నేను ఎప్పుడు మిమ్మల్ని వదిలి 2 రోజులు 3 రోజులు కూడా ఉండలేదు, అలాంటిది ఇప్పుడు 5-6 నెలలు నేను అమెరికాలో ఒక్కదాన్ని ఎలా ఉంటాను, నేను ఉండలేను కాబట్టి మిమ్మల్ని కూడా నాతో పాటు తీసుకెళ్ళిపోతానండి అని అంటది. సో మరి కూతురేమో టికెట్ తీయనంటది కదా. సో ఇంకా వీళ్ళకి రిటైర్మెంట్ అప్పుడు వచ్చినా కొంచెం సేవింగ్స్ చేసుకుంటారు కదండి. సో ఆ డబ్బుల్లో నుంచి 1,00,000 రూపాయలు తీసుకుని ఒక టికెట్ అయితే కూతురు కృష్ణవేణి గారు అంటే వాళ్ళ భార్య అయితే తీస్తుంది అనమాట. సో ఇంకా ప్రయాణానికి ఇంకొక నెల అలా ఉంది అనగా కూతురు చాలా లిస్ట్ చెప్తుంది, అన్నీ కొనుక్కుంటారు. తర్వాత బ్లడ్ టెస్ట్లు ఇవన్నీ చేసుకుని ఆ రిపోర్ట్లు పట్టుకుని వెళ్ళాలి కదా. సో ఆ బ్లడ్ టెస్ట్లకి వీటికి కలిపి తనకు ఒక 40,000, అంటే వాళ్ళ అమ్మకు ఒక 40,000, నాన్నకు ఒక 40,000, 80,000 అవుతుంది అని డాక్టర్ చెప్తారన్నమాట. అప్పుడు అమ్మో 80,000 ఎక్కడి నుంచి తీసుకొస్తాము, మన దగ్గర ఇప్పుడు అసలు సేవింగ్స్ అన్నీ అయిపోయినాయి అని కూతురికి ఫోన్ చేసి చెప్తే కూతురు అంటది ఖచ్చితంగా చేయించుకోవాల్సిందే, ఇక్కడ మెడిసిన్ ఛార్జెస్ అవి చాలా అయిపోతుంది, ఇక్కడ నా వల్ల కాదు, మీరే చేయించుకుని రావాలి అనేసి అంటది. ఇంకా చేసేది ఏమీ లేక మళ్ళీ సేవింగ్స్లో నుంచి 80,000 రూపీస్ తీసి టెస్టులు చేయించుకుంటారు. మళ్ళీ ఒక్కొక్కరికి మెడిసిన్కి 25,000 అలా ఖర్చు అవుతాయి. సో అక్కడికి చాలా డబ్బు అయితే వాళ్ళకి ఖర్చు అయిపోద్ది. దానికి తోడు కూతురు స్రవంతి తీసుకురమ్మని చాలా వస్తువులు చెప్తుంది కదండి. సో ఆ వస్తువులన్నీ కొనుక్కునేసరికి తడిసి మోపుడు అవుతుంది అనమాట వాళ్ళ ఖర్చు.
ఇంకా కరెక్ట్గా ఇదే టైంకి కూతురు అత్తగారు ఉంది కదా, అత్తగారు ఫోన్ చేసి మా అబ్బాయికి జీడిపప్పు అచ్చు అంటే చాలా ఇష్టం, అదంటే ఇష్టం, ఇదంటే ఇష్టము, అవన్నీ కూడా తీసుకెళ్ళండి అని చెప్తుంది అనమాట. ఇప్పటికే వీళ్ళకి లగేజు ఒక్కొక్క మనిషికి 45 కేజీలు మాత్రమే పెట్టుకోవాలంటండి. సో లగేజ్ చాలా ఎక్కువైపోతే వీళ్ళకి అవసరమైన వస్తువులన్నీ తీసేసి వాళ్ళు ఏవైతే కోరికలు కోరారో ఆ వస్తువులన్నీ కొనుక్కుని ఆ బ్యాగుల్లో అయితే పెట్టుకుంటారు. ఇంకా అడిషనల్గా పెట్టాల్సి వస్తే హ్యాండ్ లగేజ్ 7 kgs పెట్టుకోవచ్చు కదా, ఆ 7 kgsలో వాళ్ళు అడిగినవన్నీ పెట్టుకుని పాపము వీళ్ళకి తగ్గించుకుని వాళ్ళవన్నీ పెట్టుకుని ఎలా అయితే సచ్చిసేడే అమెరికాకి అయితే వెళ్తారన్నమాట. అమెరికాకి వెళ్ళిన తర్వాత కూతురు అల్లుడు తనని రిసీవ్ చేసుకుంటారు. మొదట కొన్ని రోజులు బాగానే గడుస్తుంది. తర్వాత నుంచి కృష్ణవేణి గారికి అంటే స్రవంతి వాళ్ళ అమ్మకి రోజు రోజుకి పని ఎక్కువైపోతూ ఉంటుంది. కూతురికి డెలివరీ అవుతుంది. కూతురికి డెలివరీ అయిన తర్వాత ఉయ్యాల ఫంక్షన్ అవి చేస్తారన్నమాట. ఎంతమంది గెస్ట్లు వచ్చినా అందరికీ వీళ్ళమ్మ కృష్ణవేణి గారు పెద్ద ఆవిడ ఉంది కదా, వాళ్ళమ్మ స్రవంతి వాళ్ళమ్మ, ఆవిడే వంటలు చేసి పెట్టాల్సి వస్తుంది అనమాట. సో తనకి పని చేసి చేసి చాలా అలసిపోతుందండి. ఇంకా అలసిపోయి ఎలా అంటే ఇంకా లెగిసి కూర్చోలేనంత నొప్పులు అయితే వచ్చేస్తాయి అనమాట. అలా ఓపిక పట్టుకుని ఒక నెల అలా చేస్తుంది. ఇంకా తన వల్ల కాక స్రవంతి నా వల్ల కావట్లేదు, ఎవరైనా డాక్టర్కి చూపించు, నాకు చాలా నొప్పులు వచ్చేస్తున్నాయి అమ్మా అనేసి చెప్తే, నేను ముందే చెప్పాను కదమ్మా అన్ని మెడిసిన్స్ తెచ్చుకోవాలి అనేసి, ఇక్కడ డాక్టర్స్ ఉండరు, ఉన్నా కూడా చాలా డబ్బులు ఖర్చు అయిపోతుంది, అయినా కూడా నేను ట్రై చేస్తాను, ఎవరైనా తెలుగు డాక్టర్ దొరుకుతారేమో అని అంటది. అన్నాక ఒక వారంకి 10 రోజులకి ఒక తెలుగు డాక్టర్ అపాయింట్మెంట్ దొరికితే డాక్టర్ ఏమని చెప్తారు, మీ అమ్మ ఇంకా కదిలితే పనికిరాదు, మీ అమ్మ కంప్లీట్ బెడ్ రెస్ట్ తీసుకోవాలి అని చెప్తాడనమాట. అలా ఒక వారం రోజులు చూస్తారు. వారం రోజులు చూసినా కూడా వాళ్ళ అమ్మ లెగిసి కదిలే పరిస్థితి అయితే ఉండదండి. ఇంకా అప్పుడు డాక్టర్ ఏమని చెప్తారు, ఎక్స్రేలు అవి తీసుకోవాలి, దానికి $2000 అవుతాయి అని చెప్తారు. అంతే, స్రవంతి గుండెల్లో రాయి పడిపోతుంది. అంతకుముందు ట్రీట్మెంట్కి డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకున్నారు కదా, దానికి $100 అయితే ఆ డబ్బులు కూడా కూతురు అమ్మ చేతే ఖర్చు పెట్టిస్తుంది అనమాట. తన సొంత ఖర్చు ఏమి కాదు, వాళ్ళ అమ్మ తీసుకొచ్చిన డబ్బుల్నే తిరిగి తీసేసుకుంటుంది అనమాట. సో అప్పుడు డాడీకి ఇవ్వమ్మ బ్యాగు, పదమశాను అందులో పెట్టుకో, బ్యాగ్లో పెట్టుకోది, లంచ్ బాక్స్ పట్టుకో.
అసెంబ్లీకి వెళ్ళినప్పుడు వస్తాయి కదా.
అవునా, అప్పుడు ఇక్కడ చిన్నగా మడత పెట్టుకుని బెల్ట్లో దులుపుకోవాలి. బాయ్ తల్లు, బాగా చదవండి అమ్మా. టీచర్ ఏమన్నా అడిగితే చిన్ను మోగదానిలా ఉండకూడదు, గట్టిగా మాట్లాడాలి. బాయ్ చిట్లు, చిట్టి తల్లులు, I love you. అమ్మ కార్డియో కదమ్మా నువ్వు.
టైం అయితే 8:15 అయ్యిందండి. పిల్లలిద్దరినీ స్కూల్కి అయితే పంపించేశాను. మా వారు పిల్లల్ని స్కూల్లో దింపేసి బయట అయితే వెయిట్ చేస్తారు. సో నేనైతే ఈ లోపల రెడీ అయిపోయాను. ఇంకా ఇప్పుడు నేను మా వారు రాగానే కిందకి వెళ్ళిపోతే ఇద్దరము కలిసి వాకింగ్కి వెళ్తామండి. కరెక్ట్గా వాకింగ్ దగ్గరికి వెళ్ళేసరికి పార్క్కి 8:30 అవుతుంది. 8:30 నుంచి 9 వరకు వాకింగ్ చేస్తున్నాము. ఒక 7-8 రౌండ్స్ అలాగా వాకింగ్ చేస్తాము. తర్వాత మళ్ళీ 9 నుంచి 9:30 వరకు నేను జిమ్ చేస్తానన్నమాట. వస్తున్నానండి, వస్తున్నా. వాచియా? సరే. 9 నుంచి 9:30 వరకు జిమ్ చేస్తాను. మా వారేమో ధ్యానం చేసుకుంటారు. సో ఇంకా ఆయన వచ్చేసారు, నేనైతే వెళ్తున్నానండి. వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడతా. వాకింగ్ అయితే వెళ్ళి ఇంటికి వచ్చేసామండి. టైం అయితే 9:50 అవుతుంది. ఇంకా మా వారికి ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి టిఫిన్ అయితే వేస్తున్నానండి. ఇడ్లీ పిండి కొంచెమే ఉందండి. ఇలా కొంచెం ఇడ్లీ పిండే ఉన్నప్పుడు నేను మినపట్టు వేయాలనుకుంటే దాంట్లోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కలిపేసి అయితే మినపట్టు వేస్తానండి. అప్పుడు కొంచెము మనకి పెద్దగా వస్తుంది అనమాట అట్టు, స్టమక్ కూడా ఫుల్ అవుతుంది. ఈ మినపట్టు అయితే మా వారు తింటారండి. హీటర్ అయితే పెట్టుకున్నాను, నీళ్ళు కాగుతున్నాయి. ఇంకా నాకు టిఫిన్ అయితే ఏమీ లేదు కాబట్టి కోడిగుడ్లు కూర చాలా బాగుండానండి. నాకు ఒక ముద్ద కూర ఎలా వచ్చింది టేస్ట్ అయితే చూసుకోవాలనిపిస్తుంది. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ కింద ఒక చిన్న ముద్ద అన్నం అయితే తింటాను. మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్ నార్మల్గానే తింటాను. ఇప్పుడు టిఫిన్ ప్లేస్లో కొంచెం అన్నం తింటాను అంతే.
నేనైతే ఫ్రెష్ అయిపోయానండి. బ్రేక్ఫాస్ట్ ఏమీ తినలేదు కదా, కొంచెం అన్నం అయితే తిందాము అనేసి కూర్చున్నాను. సో మీకు స్టోరీ అయితే చెప్తున్నాను కదా, కంటిన్యూ చేస్తున్నానండి. సో డాక్టరు మీ అమ్మ ఇంకా కదలడానికి పనికిరాదు, కంప్లీట్ బెడ్ రెస్ట్ తీసుకోవాలి అని చెప్తారు కదా. సో అప్పుడు ఇంకా వాళ్ళ అమ్మ ఒక 1 వీక్ రెస్ట్ తీసుకున్నా ఇంకా నొప్పులు ఎక్కువ అవుతాయి తప్పించి తగ్గవు. సో ఇంకా మీ అమ్మకి స్కానింగ్స్ అవి చేయాలి, $2000 ఖర్చు అవుతాయి అంటే స్రవంతి గుండెల్లో రాయి పడిపోతుంది అనమాట. అమ్మో $2000 అవి ఎక్కడి నుంచి తీసుకురావాలి అని కంగారు పడుతుంది. అప్పుడు వాళ్ళ నాన్నతో, నాన్న చూసారే ఎంత ఖర్చు అవుతుంది అని చెప్తున్నారు అని, నాకేమో మీ అల్లుడేమో ఏంటి ఇదంతా గోల అనేసి విసుక్కుంటున్నాడు, ఎలా నాన్న నాకేమో ఇప్పుడు అమ్మ అవసరం చాలా ఉంది, నేను ఇవన్నీ చేసుకోలేను కదా అని అంటదనమాట. అలా ఒక వారం రోజులు చచ్చి చెడు గడుపుతారండి. చివరికి వాళ్ళ అమ్మకి ఇంకా ఇంకా హెల్త్ కంప్లీట్గా సిక్ అయిపోతుంది అనమాట. ఇంకా వాళ్ళ నాన్న ఇక్కడే ఉంచానంటే నా భార్యను నేను కోల్పోతాను అనుకుని టికెట్స్ వీళ్ళు 6 నెలల తర్వాత రిటర్న్ టికెట్ తీసుకున్నారు కదా, దాన్ని టికెట్ డేట్లు అయితే చేంజ్ చేసుకుంటారంట. చేంజ్ చేసేసుకుని స్రవంతి ఇంక అమ్మ ఇక్కడ ఉంటే సెట్ అవుదమ్మా, ఇండియా వెళ్ళి చూపించుకుంటాము, నేను టికెట్ల డేట్ మార్చుకున్నాను, నెక్స్ట్ వీకే ప్రయాణం అని చెప్తారు. ఇంకా చేసేది ఏమీ లేక చాలా బాధపడుతూ స్రవంతి వాళ్ళ అమ్మని నాన్ని ఇండియా అయితే పంపించేస్తుంది అనమాట. సో ఇండియా వచ్చిన తర్వాత ఆ ట్రీట్మెంట్ అవి ఇవి తీసుకోగా వాళ్ళ అమ్మ కంప్లీట్గా 2 నెలలు రెస్ట్ తీసుకుంటే అప్పుడు కోలుకుంటుంది అనమాట. ఈ లోపల స్రవంతి మధ్యలో ఒకసారి ఫోన్ చేసి, అమ్మ నువ్వు వెళ్ళిపోయావు కదా, ఇక్కడ నేను ఒక్కదాన్ని చేసుకోలేను అని చెప్పి మా అత్తగారు నా కోసం వస్తుంది, మా అత్తగారికి అవి ఇవి అవి కొనివ్వి ఇవి కొనివ్వి మా అత్తగారు తీసుకుని వస్తారు, అవి కొనుక్కురా ఇవి కొనుక్కొచ్చి మా అత్తగారికి తీసుకెళ్ళి ఇవ్వండి, ఆవిడ తీసుకుని వస్తుంది అనేసి చెప్తుంది అనమాట కూతురు. అప్పటికే కూతుర్లు ఇద్దరి ప్రవర్తనని చూసి విసిగిపోయారు ఆ తల్లి కృష్ణవేణి గారు అనమాట. ఇంకా కూతురికి కరాఖండిగా చెప్పేస్తుంది, చూడమ్మా స్రవంతి, నీకేమన్నా కావాలి అంటే మీ ఆయన్ని డబ్బులు వేయమని మీ అత్తగారిని కొనుక్కోమని చెప్పు, నేనైతే కొనలేనమ్మా, ఇప్పటికే మేము మీ పెళ్ళిళ్ళకి అలాగే నువ్వు అడిగిన అన్ని కోరికలు తీర్చడానికి మా దగ్గర ఉన్న అన్ని సేవింగ్స్ని ఖాళీ చేసేసాము, ఇప్పుడు మాకు బ్రతకడానికి కూడా ఏమీ లేదు అనేసి చెప్తుంది అనమాట. ఇంకా అప్పుడు స్రవంతి చాలా కంగు తింటుంది అనమాట, ఏంటి మా అమ్మేనా ఇలా మాట్లాడుతుంది అనేసి. అయితే వాళ్ళ ఆయన కూడా, ఏంటి కృష్ణవేణి నువ్వేనా ఎప్పటి నుంచో ఇలా మారు మారు అని చెప్తే ఈ రోజుకి మారేవా అనేసి వాళ్ళ హస్బెండ్ అంటారండి, అంటే స్రవంతి వాళ్ళ నాన్నగారు. సో అప్పుడు ఏం చేస్తామండి, కూతుర్లు ఇద్దరి ప్రవర్తన నాకు చాలా కనువిప్పు కలిగించాయి అనేసి అంటారనమాట. పాపం అప్పటికే వాళ్ళ దగ్గర ఉన్న సేవింగ్స్ అన్నీ ఖర్చు అయిపోతాయి కదండి, కూతురికి అన్నీ పంపడానికి ఏంటి, టెస్ట్లకి ఏంటి, టికెట్లకి ఏంటి, అన్నిటికీ ఖర్చు అయిపోయినాయి కదా. సో ఇంకా ఇప్పటికైనా మారేవు కృష్ణవేణి చాలు, మనకు వచ్చే పెన్షన్ మనకి సరిపోకపోయినా పర్వాలేదు, నేను ఇంకా హెల్తీగానే ఉన్నాను కదా, నేను ఏదో ఒకటి ప్రైవేట్గా చిన్న జాబ్ చేస్తాను, మన ఇద్దరం హ్యాపీగా బ్రతుకుదాము అనేసి చెప్తారనమాట. సో ఇంకా ముసలి వాళ్ళు అంటే కృష్ణవేణి గారు వాళ్ళ హస్బెండ్ అంటే స్రవంతి వాళ్ళ అమ్మ నాన్న ఇంకా హ్యాపీగా అలాగా బ్రతుకుతున్నారన్నమాట. మధ్యలో వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి వాళ్ళ నాన్నని కాకా పెడదాం అన్నట్టు స్రవంతి వాళ్ళ నాన్నకు కూడా ఫోన్ చేస్తుందండి. వాళ్ళ నాన్న కూడా స్రవంతి నీకు పెళ్లి చేసే వరకే మా బాధ్యత, తర్వాత నీ కోరికలన్నీ తీర్చే బాధ్యత మాకైతే లేదమ్మా, అసలు మేము తీర్చే స్థాయిలో కూడా మేము ఇప్పుడు లేము అని వాళ్ళ నాన్న కూడా చెప్పేస్తారనమాట. సో ఇంకా మొగుడు పెళ్ళం అయితే అవన్నీ చెప్పేసిన తర్వాత చిన్నగా వాళ్ళకి వచ్చిన పెన్షన్తో ఎలాగూ ఇల్లు సొంత ఇల్లే కాబట్టి ఇంటి అద్దెలు ఏమీ లేవు కాబట్టి సంతోషంగా వాళ్ళ లైఫ్ని అయితే లీడ్ చేస్తున్నారండి. తర్వాత కృష్ణవేణి గారికి హెల్త్ అంతా అంటే తనకు ఆర్థరైటిస్ ఉంది, అందుకని అంత నొప్పులు వచ్చినాయి అనమాట. హెల్త్ అంతా నార్మల్గా సెట్ అయిన తర్వాత ఇంచక్క మొగుడు పెళ్ళము కలిసి అంటే ఈ పెద్దవాళ్ళిద్దరూ కలిసి సరదాగా 20 మందితో తీర్థయాత్రలకి అంటే శ్రీశైలము ఇలాగ ట్రిప్లు ఉంటాయి కదండి, సో తీర్థయాత్రలకి అలా వెళ్ళి మొగుడు పెళ్ళము వాళ్ళ ఆ ఏజ్లో వాళ్ళ లైఫ్ని అయితే ఎంజాయ్ చేయడం అయితే మొదలుపెట్టారన్నమాట. సో ఈ కథ మీకు ఏమనిపించిందో నాకైతే తెలియదు, కానీ కథ చదువుతున్న అంతసేపు నాకు నా లైఫ్ నాకు కనిపించింది అనమాట. ఎందుకంటే మా వారు నాతో తరచూ అంటూ ఉంటారండి, పిల్లలు పెద్దోళ్ళు అయిన తర్వాత వాళ్ళు మంచి మంచి ఉద్యోగాలు వేరే కంట్రీలకి వెళ్ళిపోతారు, అప్పుడు వాళ్ళు పిల్లలు పుట్టినప్పుడు అమ్మే అవసరం ఉంటుంది వాళ్ళకి, ఎందుకంటే నువ్వైతే పనులు చేస్తావు, నాన్నని రమ్మని కూడా అడగరు వాళ్ళు, నిన్నే తీసుకుని వెళ్తారు, అప్పుడు నువ్వు వెళ్ళి అన్ని పనులు వాళ్ళకి చేసి పెట్టి రావాల్సి వస్తావు అనేసి చెప్తూ ఉంటారనమాట. మా ఆయన చెప్పినవన్నీ నాకు ఆ స్టోరీలు అలా కళ్ళకు కట్టినట్టు కనిపించింది అండి. అసలు నాకు చాలా ఏంటో రకరకాల ఆలోచన వచ్చినాయండి ఆ స్టోరీ చదువుతున్నంతసేపు. సో నేనైతే ఈ స్టోరీ మనకి ఒక అవేర్నెస్ లాగానే మనం తీసుకోవాలి. ఏ కూతురు ఏ తల్లిదండ్రుల్ని మరీ అంత కావాలి ఇంత కావాలి అని విసిగించకూడదు అన్నది ఒకటి నేను ఈ స్టోరీలో తెలుసుకున్నాను. రెండు ఏంటంటే ఎంత కడుపును పుట్టిన పిల్లలైనా కూడా మనం ఎంతవరకు చేయగలమో అంతవరకే చేయాలండి. మన స్థాయికి మించి మన తాహతకి మించి వాళ్ళకి ఖర్చులు అయితే పెట్టక్కర్లేదు. నా పిల్లే కదా, మనం ఇప్పుడు ఇలా చేయలేదు అంటే తను ఫీల్ అవుతుంది అన్నట్టు కూడా మనము ఆలోచించక్కర్లేదనమాట. ముందు మన కంప్లీట్ లైఫ్ని మనము బ్రతకడానికి సరిపడంత డబ్బుని ఫిక్స్డ్గా ఉంచుకుని ఆ తర్వాత ఏమన్నా చేయాలి అనుకుంటే పై పైన చేసుకుంటూ వెళ్ళాలి. అంతే తప్పించి కూతురు అడిగిందని కొరియర్లు చేయడము లేకపోతే అవి పంపడము, అమెరికా అంటే చాలా ఖర్చులు అవుతాయి కదండి, అంతలాగా కూతురు కూడా విసిగించడం కరెక్ట్ కాదేమో అని అనిపించింది.
ఫైనల్గా వాళ్ళిద్దరూ మంచి నిర్ణయం తీసుకున్నారు. మేము ఇంకా పంపలేము అని చెప్పేశారు. తాహతకు మించి పంపలేము, నువ్వు ఎప్పుడైనా ఇంటికి వచ్చావనుకో అమ్మ, నీకు కావాల్సినవన్నీ వండి పెట్టి నిన్ను చక్కగా చూసి పంపిస్తాం తప్పించి మేమైతే నీ గొంతమ్మ కోరికలు మేము తీర్చలేము అని చెప్పేశారు. తర్వాత ఇంకా వాళ్ళకి వచ్చే ఆ పెన్షన్ డబ్బులతో సరదాగా మొగుడు పెళ్ళం తీర్థయాత్రలకు వెళ్ళి చాలా సంతోషంగా వాళ్ళ లైఫ్ని అయితే వాళ్ళు గడుపుతున్నారన్నమాట. నాకు హ్యాపీ అనిపించింది, హ్యాపీ ఎండింగ్లా అనిపించింది ఆ స్టోరీ. సో నా లైఫ్లో నాకు ఎప్పుడు ఒక డ్రీమ్ ఉంటుందండి. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది అనమాట, పిల్లలు త్వరగా ఎదిగిపోతే నేను నా హస్బెండ్తో మంచి క్వాలిటీ టైంని స్పెండ్ చేయాలి. అంటే ఇప్పుడు మిథునం మూవీ ఉంటుంది కదండి, ఆ మిథునం మూవీలో వాళ్ళు ఎలా అయితే స్పెండ్ చేస్తారో ఆ పెద్దవాళ్ళు, అలా నాకు కూడా మా వారితో స్పెండ్ చేయాలి అన్నది కోరిక. నాకు వేరే పెద్ద పెద్ద బాధ్యతల్ని తీసుకొచ్చి నా నెత్తిన మీద పెట్టుకోవాలని అనుకోవట్లేదు. నా పిల్లలకి పెళ్లి చేశానా, పంపించేసానా, తర్వాత నా హస్బెండ్తో నేను మంచి ఆ ఏజ్లో మంచి క్వాలిటీ లైఫ్ని స్పెండ్ చేయాలని అనుకుంటున్నాను నేను. I hope అవన్నీ మంచిగా జరగాలని కూడా నేను కోరుకుంటున్నానండి. మనం కోరుకున్నంత మాత్రాన దేవుడు ఎంతవరకు ఇస్తాడా అన్నది తెలియదు కదా. సో ఈ స్టోరీ మీకు నచ్చిందా అండి? 3 డేస్గా ఈ స్టోరీని మీకు ఎప్పుడెప్పుడు చెప్తానా అని అనిపించిందండి. ఈ స్టోరీని నేను ఇన్స్టాగ్రామ్ ట్రెడ్స్లో నాకు కనిపించింది అనమాట, అందులో అయితే చదివానండి. నాకు చాలా బాగా నచ్చింది. సో ఎవరైనా కూడా ఒక అవేర్నెస్తో ఉండడం అన్నది చాలా మంచి విషయం అండి.
బాబు వర్షం వచ్చిందా? కళ్ళజోడు కనపట్లే. బెల్లి ఇంటికాడ వేసుకోమని ఇచ్చారా? ఏరా స్కూల్లో ఎవరు వేసుకోలేదా? ఇది ఆల్బండజోల్ ట్యాబ్లెట్ అండి. వాళ్ళ స్కూల్లో ఇప్పుడు డీవార్మింగ్ అయితే జరుగుతుందన్నమాట, అందుకనేసి ఇది ఇచ్చారంట. షానుకు వెయ్యాలి.
పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద స్వీట్ పొటాటో అయితే ఉడికిచ్చానండి. మా షాను మా మను స్వీట్ పొటాటోని చాలా ఇష్టంగా తింటున్నారు. ఇది మనకు అన్ని సీజన్స్లో కూడా దొరకదు కదండి. సో దొరికినప్పుడల్లా నేను సంతలో ఏమన్నా కనిపించినప్పుడు ఇలా కొని అయితే పిల్లలకి ఉడికించి పెడుతున్నాను. ఇలా ఇష్టంగా తినేవి పెట్టొచ్చండి. ఇది ఎక్కువ కార్బోహైడ్రేట్ ఉంటుంది, పెట్టకూడదు ఇలాంటివి నేను ఆలోచించను. ఎదిగే పిల్లలకి అన్నీ పెట్టొచ్చంట. సో నేను ఇది రెగ్యులర్గా పెడుతున్నాను. అంటే సంతకి వెళ్ళినప్పుడు కనిపించట్లేదు అనమాట అన్ని చోట్లని. కేజీ 50 రూపాయలు ఉంటుందండి. దొరికినప్పుడు మాత్రం షూర్గా తీసుకుంటున్నాను. పెద్ద పెద్ద దుంపలనే తీసుకుని వాటిని 3 ముక్కల కింద కట్ చేసి ఉడికిచ్చి అయితే పిల్లలకి ఇస్తున్నాను అనమాట. సో వీటిపైన ఉన్న తొక్కంతా తీసేసి ఇలాగా వీటిని ముక్కల కింద కట్ చేశానండి. దుంప అయితే చాలా బాగుంది, మంచి స్వీట్నెస్తో ఉందండి. ఇది ఒక దుంప తింటే వాళ్ళకి కడుపు నిండుతుంది. ఇంకా కరాటే క్లాస్కి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు చక్కగా చేయగలుగుతున్నారు అనమాట.
అంటే స్టమక్ ఫుల్గా ఉండి. సో ఇంకా తర్వాత అయితే పిల్లలకి 4 to 5 study hour కదండి. సో వాళ్ళని అయితే కాసేపు అయితే నేను చదివిస్తున్నాను అనమాట. షానుకి కంప్యూటర్ ఏదో హోంవర్క్ ఉందమ్మా అంటే చదివిస్తున్నాను. ఇంకా రేపు నుంచి మనుని బాగా చదివించాలి, ఎగ్జామ్ స్టార్ట్ అయిపోతున్నాయి మనుకి. సో దాని ఎగ్జామ్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయాలండి. ఇంకా మా షానుకి ఒలింపియాడ్ ఎగ్జామ్ సెప్టెంబర్ 26th ఎప్పుడో ఉంది. అది చదువుదామే అంటే నాకు ఇంట్రెస్ట్ లేదమ్మా అంటుందండి. మరి ఎందుకు అప్లై చేసిందో ఏంటో నాకు అర్థం కాదు. సో చదివించాలండి, నాకు అనిపిస్తుంది ఇదివరకు అంత ఎఫెక్టివ్గా నేను ఈ మధ్యలో పిల్లల్ని చదివించట్లేదు, మళ్ళీ మొదలు పెట్టాలి మంచిగా చదివించడము. సో ఇక్కడ పిల్లకైతే కంప్యూటరు ఉంటాయి కదా, క్వశ్చన్ ఇచ్చి ఆన్సర్స్ రాసుకుంటారు కదా, దాన్ని బట్టి బట్టి లాగా కాకుండా ఈజీగా ఎలాగా చదవచ్చు అంటే ఉన్నది ఉన్నట్టే రాయాలని కాకుండా దాని మీనింగ్ అర్థం చేసుకుని నీ ఓన్ సెంటెన్స్లో ఎలా రాయొచ్చు అన్నది దానికైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మనుకైతే మాత్రము వాళ్ళకి విద్యా ప్రవేశాన్ని ఒక బుక్ ఉందండి. ఆ బుక్లో ఉన్న వర్క్షీట్లన్నీ కంప్లీట్ చేసేసి సబ్మిట్ చేసేయాలంట సెప్టెంబర్ 5th కల్లాని. సో ఇంకా అదైతే సెప్టెంబర్ 8th. So అదైతే తను చేసుకుంటుంది.
టైం అయితే 5:40 అయ్యిందండి. కరాటే క్లాసు లేదు అనేసి మెసేజ్ అయితే పెట్టారు. బట్ ఇంకా పిల్లలకు ఇప్పుడు వరకు చదువుకున్నారు కదా, ఇంట్లో బోర్ కొడుతుంది. సో పిల్లలిద్దరిని తీసుకుని పార్క్ దగ్గరికి వెళ్తున్నాను. అక్కడ పిల్లలు ఆడుకుంటే నేనేమో ఎక్సర్సైజెస్ వాకింగ్ అయితే చేసుకుని వస్తానండి. సో వచ్చాక మళ్ళీ వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. మా మంటలు చూసారా, సంక ఎక్కేసింది. ఎందుకు ఎక్కమ్మా సంక? ఓయ్ యాక్షనా డ్రామా. నువ్వు సబ్స్క్రైబర్స్ ఏమంటున్నారు తెలుసా, మనుకి అల్లరి ఎక్కువైపోతుంది, 4 దెబ్బలు కొట్టండి అంటున్నారు. నిజంగా కొట్టి బుద్ధి చెప్పండి, లేకపోతే ఇంక ఇలాగ అల్లరి పిల్లలు తయారవుతుంది అంటున్నారు.
కొట్టు. 1 2 3 4 కొట్టేసా.
కొట్టినా
కొట్టేసానమ్మా.
కొట్టినా మను
1 2 3 4.
చెప్పు.
అల్లమ్మ చెప్తా.
ఏం చెప్తా, ఏం చెప్తామ్మా?
సబ్స్క్రైబర్స్ కూడా 4 దెబ్బలు కొట్టేమని.
చూసారా ఏమందని? మీరు ఒకళ్ళిద్దరు కామెంట్ పెడతారండి, భవానీ మనుని అంత గారం చేయకు, నువ్వు అలా గారం చేస్తున్నావు కాబట్టి అది ఇంకా ఇంకా తిక్కదైపోతుంది అనేసి అంటారండి. అలా అన్నారనేసి చెప్పాను కదా. ఇదంట సబ్స్క్రైబర్స్కి వాళ్ళ అమ్మకి చెప్తుందంట. ఎవరైతే అలా కామెంట్ పెట్టారో వాళ్ళు వాళ్ళ అమ్మగారు 4 గుద్దులు గుద్దమని చెప్తుందంట. ఇది ముదిరిపోయింది ఇది, అందరూ వచ్చి నిన్ను కుమ్ముతారు. సరేనండి, వాకింగ్ చేసుకుని వస్తాము.
పార్కుకి వెళ్తాము, పిల్లలు ఆడుకుంటారని చెప్పాను కదండి. నేను వెళ్దాము అనేసి బయలుదేరాను. కొంచెం దూరం అయితే వెళ్ళామన్నమాట. కరెక్ట్గా ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. మళ్ళీ సర్లే వెళ్ళిపోదాము అన్నట్టు ధైర్యం చేసుకుని వెళ్ళామనుకో, మొన్న వర్షానికి చాలా ఇబ్బంది పడ్డాం కదా, సో ఇప్పుడు కూడా అలా ఇబ్బంది పడాల్సి వస్తుంది ఎందుకులే అనేసి వెనక్కి అయితే వచ్చేసామండి. ఇంకా నేను బియ్యం కడుగు పెట్టేస్తాను. మార్నింగ్ది కూర ఉంది, అది వేసుకుని పిల్లలకి అన్నాలు తినిపించేసి మా వారు వచ్చాక నేను కూడా తినేస్తాను.
డాడీ నాన్సీ వచ్చేసింది, మాకు భయం వేసింది.
ఎంత కంగారు వచ్చేసిందంటే నాకు కుక్క
ఏమొచ్చింది? తలుపేసుకోలేదా?
బయటికి వెళ్దామని తలుపు తీసాము, ఆ న్యాన్సీ వచ్చేసింది, చాలా భయం వేసింది.
ఆ, ఆ, ఆ.
దాన్ని గదిలో పెట్టి తలుపేసేసాము అండి.
మంచిదే అయింది కదా, నాన్సీ రావడం మంచిదే అయింది కదా.
ఏ
మీరు బయటికి వెళ్ళలేదు, బయటికి వెళ్ళుంటే వర్షం తడిసిపోయారు.
బయటికి వెళ్ళాము, దాన్ని తలుపేసేసాను లోపల పెట్టి.
వెళ్ళారా? ఆ, సరే అయితే మంచిదే.
చూడు వెళ్ళి అండి,
అది ఇంట్లో ఉంటే మీరు ఇంట్లో ఉంటారేంటి కానీ.
లోపల పెట్టి తలుపేసానంటుంటే ఏంటి నిజంగా నాకు ఎంత హార్ట్ బీట్ చాలా పెరిగిపోయిందండి, కంగారు వచ్చిందండి.
హాయ్ నాన్సీ, అది ఇంట్లో ఉంటే తలుపు తెస్తే మీ పాటికి పారిపోతారు.
మీ నాన్న అమ్మడు.
ఇంకా 7 o'clockకి పిల్లలిద్దరికీ అయితే రూబిక్ క్యూబ్ క్లాస్ అయితే జరుగుతున్నదండి. మా షాను అయితే ఇప్పుడు ఇది క్లాస్ కొత్తగా మొదలుపెట్టింది. మను అయితే మాత్రము 4x4. మను నువ్వు నేర్చుకునేది ఏంటమ్మా? 4x4.
3x3.
Manu 3x3, Shanu 4x4 అయితే నేర్చుకుంటున్నారండి. అబాకస్ టీచర్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. అబాకస్, రూబిక్ క్యూబ్, తెలుగు, మ్యాథ్స్ ఇవైతే టీచర్ చెప్తారు. సో ఈ క్యూబ్స్ని కూడా ట్యాగ్ ప్రోడక్ట్లు ట్యాగ్ చేస్తాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నేను ప్రోడక్ట్లు ఉపయోగించే ట్యాగ్ చేస్తున్నాను, కానీ యూట్యూబే ఎందుకో రిమూవ్ చేసేస్తుందండి, నాకు అర్థం కావట్లేదు.
ఈరోజు కరాటే క్లాస్కి వెళ్ళలేదు కదండి. సో ఇంట్లో పనులు అయితే త్వరగా కంప్లీట్ అయిపోయినాయి. డిన్నర్ త్వరగా చేసేసాము, గిన్నెలు కూడా త్వరగా క్లీన్ చేసేసాను. ఇంక ఇప్పుడు టైం అయితే 8:20 అవుతుందండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. రేపు మళ్ళీ వినాయక చవితి కాబట్టి మార్నింగే లేచి ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకోవాలి. సో అందుకనేసి ఇంక ఇప్పుడు అయితే ఎడిటింగ్ కంప్లీట్ చేసేసుకుని పడుకుందాం అనుకుంటున్నాను. సో ఇదండి రోజు వీడియో. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.